హాయ్ అండి, గుడ్ మార్నింగ్. మొన్న దేవనకొండకి వెళ్ళినప్పుడు వీడియో అనమాట ఇది. అక్కడ శారీస్ వచ్చాయండి ధర్మవరం నుండి. చాలా బాగున్నాయి శారీస్ అయితే మాత్రం. మీ అందరితో షేర్ చేసుకుందామని శారీస్ వీడియో తీస్తున్నాను. చూడండి, టిష్యూ శారీస్ ఇవి చాలా సాఫ్ట్గా ఉన్నాయి. టిష్యూలో అంటే మనకి చాలా స్టిఫ్గా ఉంటాయి కదా, నీళ్ళు కొని ఉంటాయి, అలా కాదండి, ఇవి చాలా సాఫ్ట్గా ఉన్నాయి శారీస్ అయితే మాత్రం. ఇవి చాలా మనం చిన్న చిన్న ఫంక్షన్లకి అలా కట్టుకోవచ్చు అనమాట. దీంట్లో గోల్డ్ అండ్ గోల్డ్ కలర్ చాలా హైలైట్ అయిందనమాట శారీస్కి. ఇవి ఫోర్ కలర్స్ ఉన్నాయండి, చాలా బాగున్నాయి. ఇది పింక్ కలర్ శారీ, రౌండ్ రౌండ్లు వచ్చినది మనకి కొంగు, ప్లెయిన్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది అనమాట. ఇది రెడ్ కలర్ శారీ చూడండి, చాలా బాగుంది. దీంట్లో అయితే బ్లాక్ కలర్ కూడా ఇంకా హైలైట్గా ఉందనమాట. బ్లాక్ చూడండి చాలా బాగుంది. ఈ శారీస్లో ఫోర్ కలర్స్ వస్తాయి, పింకు, రెడ్, బ్లాక్, బ్లూ వచ్చినాయి అనమాట. చూడండి ఎలా ఉందో ఇది కొంగు, తర్వాత ప్లెయిన్ బ్లౌజ్ వచ్చిందనమాట. సాఫ్ట్గా ఉన్నాయండి, చిన్న ఫంక్షన్లకి చాలా బాగుంటాయి. నేనైతే టిష్యూలో నీళ్ళు కొని ఉంటాయి కదా అలాంటివి చూసే, కానీ ఇలా సాఫ్ట్ శారీస్ ఇప్పుడే చూస్తున్నాను అనమాట. చాలా బాగున్నాయండి చూడటానికైతే మాత్రం. ఇంకా ఫ్యాన్సీ శారీస్ ఇవి యాష్ కలర్ లాగా ఉన్నాయి చూడటానికి. మనకు కొత్తగా వెరైటీగా కావాలనుకునే వాళ్ళకి అలాంటి అలాంటి వాళ్ళకి శారీస్ నచ్చుతాయి అనమాట. బ్లాక్, బ్లూ, పింక్, యాష్ కలర్లో ఇది వచ్చింది చూడండి కలరు. ఇదైతే చాలా బాగా అనిపించింది నాకు. కొంగు కూడా చాలా బాగుందండి. లైట్ వెయిట్, చిన్న చిన్న ఫంక్షన్లకి, జర్నీస్కి చాలా బాగుంటుంది అనమాట ఈ శారీస్ అయితే మాత్రం మనకు. నాకు ఈ శారీ చాలా బాగా నచ్చిందండి. దీంట్లో అయితే ఫైవ్ కలర్స్ వచ్చాయి. మనము ఎవరికైనా పెట్టుబడులకు పెట్టాలనుకున్నా కూడా బాగుంటాయి. ఇవి ఎక్కువగా టీచర్స్ తీసుకున్నారంట, మా వదిన చెప్పింది. టీచర్స్ ఎక్కువగా సేల్ చేసి తీసుకున్నారు ఈ శారీస్లో అయితే. లైట్ వెయిట్గా ఉంటాయి, ప్లస్ ఇంకా వెరైటీగా కనపడతాయి ఈ శారీస్ అని చాలామంది కొనుక్కున్నారంట. ఈ శారీస్లో ఏ శారీ నచ్చింది ఫ్రెండ్స్ చెప్పండి. ఇంకా ఇవైతే మాత్రం క్రష్ వచ్చినాయండి, light weight saris, multi colours అనమాట. చాలా బాగున్నాయి. చిన్న బార్డర్ వస్తాయి శారీస్కి అయితే మాత్రం. ఇవైతే కింద బా ఇది మనకు బొమ్మలు ఉంటాయి చూసారా, బొమ్మలు కూడా వచ్చాయన్నమాట. పైన ఇట్లా ప్లెయిను, కొంచెం ప్లెయిన్ లాగా వచ్చి లైట్ వెయిట్ ప్లస్ బార్డరు, మనకి ఎక్కడైనా ఫంక్షన్ వేర్ కూడా బాగుంటాయండి ఈ శారీసు. ఇంకా అయితే నాకు ఈ దీనిలలో అయితే మనకి ఏదైనా వెరైటీగా బొమ్మలు ఇలా ఉండేవి కొంతమంది బాగా ఇష్టపడతారు కదా, వెరైటీగా ఉంటాయి. కలంకారీ బొమ్మలు కూడా వస్తాయి, శారీ మొత్తం వస్తాయి. ఇవైతే బార్డర్లో వచ్చాయన్నమాట. కానీ ప్రింట్ ఎలా ఉందంటే అండి, సేమ్ మనం ఆర్ట్ ఎలా వేస్తామో అలా ఉందనమాట బొమ్మల చీరలు మాత్రము. ఇవైతే క్రష్ వచ్చాయి. ఇంకా దీంట్లో అయితే నాకు ఈ శారీ చాలా బాగా నచ్చిందండి. లీవ్స్ వచ్చినలాగా మనకి అదేంది ఆర్ట్ వేస్తారు కదా అలా ఉందనమాట. చాలా బాగుంది ఈ చీర అయితే మాత్రం. ఇంకా బొమ్మలది ఇంకొక శారీ బ్లూ, స్కై బ్లూ కలర్ది ఉందండి. అది కూడా చాలా ఎక్సలెంట్గా ఉంది. ఎందుకంటే సేమ్ ఆర్ట్ ఎలా ఉంటుందో మనం వేస్తే పెయింట్ అలా ఉందన్నమాట. అంత నీట్గా ఉంది ఫినిషింగు శారీస్కి మాత్రం చూడండి.
దీంట్లో ఏ కలర్ శారీ నచ్చిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇదిగో చూడండి, స్కై బ్లూ కలర్ శారీ చూసారా? స్కై బ్లూ కలర్ శారీ చూసారా? అస్సలు అబ్బా ఎంత బాగుందో. ప్రింట్ అయితే కింద ఇంకా అంత బాగుందండి. రియల్ బొమ్మల్ని మనం ప్రింట్ ఎలా వేస్తారో అలా ఉన్నాయన్నమాట. ఇంకా పట్టు శారీస్ అండి చాలా వచ్చాయి. దాంట్లో నేను అంటే ఇంతకుముందు చాలా చూపించా కదా నేను పట్టు శారీస్ మన ఛానల్లో, అవి కాకుండా వేరే డిజైన్ వచ్చాయన్నమాట. మళ్ళీ అందుకని ఇవి తీసండి. బార్డర్లో చిన్న చిన్న బుట్టాలు వచ్చాయన్నమాట. ఈ శారీ ఓపెన్ కూడా చేసి చూపిస్తాను ఎలా ఉన్నాయో. కలర్ కాంబినేషన్ అయితే వెరైటీగా ఉండేది, ఓపెన్ చేసి చూపిస్తానండి. ఇంకా ఇవి పైన లీవ్స్ వచ్చి అలా వచ్చాయన్నమాట. ఇది మామూలుగా మనం కోన్ పెట్టుకుంటాం కదా, గోరింటాకు పొడి కలర్కి వంకపూత్ కలర్ అంటాం మేమైతే మాత్రం. ఇది నేరేడు పండు కలరు చాలా బాగుంది. అంటే ఈ కాంబినేషన్ రేర్ అనమాట. చూడండి, ఈ కాంబినేషన్ ఎప్పుడైనా చూసారా మీరు? ఇప్పుడైతే పట్టు చీరలు వెరైటీ వెరైటీ కాంబినేషన్ వస్తున్నాయి కదా. ఇంకొకటి ఇది అయితే బ్లౌజ్ అండి, కొంగు ప్లస్ బ్లౌజ్ చూడండి ఎంత తిక్కుగా వచ్చింది. వర్క్ చేయించుకుంటే చాలా బాగుంటుంది కాంబినేషన్కి.